నెల్లూరు నగరంలోని స్థానిక చెట్టుగుంట రోడ్డు సమీపంలో గత 8 రోజుల నుండి తమ తల్లిదండ్రులతో ఆటో దిగుతూ ఫోటోలో కనిపించే బాలుడు బాలిక పేర్లు కంచర్ల సూర్య మరియు కంచర్ల చంద్రమ్మ అనే పిల్లలు కనపడకుండా పోవడం జరిగింది. నవపేట్ 2వ పోలీస్ స్టేషన్ నందు ఫిర్యాదు చేసి ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేశారు. తెలిపిన వారికి పారితోషికం ఇవ్వడం జరుగుతుంది. సంప్రదించవలసిన నెంబర్ 9700680036. దినేష్ జైన్ అనేవారికి ఈ నెంబర్కు సంప్రదించవలసిందిగా కోరుచున్నారు. Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.